ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు రైతు బంధుకు సంబంధించి లేటెస్ట్గా అప్డేట్ అవడం జరిగింది అనమాట. సో రైతు బంధు అందేది ఎన్నడంటూ కూడా ఇక్కడ లేటెస్ట్గా హెడ్లైన్ చూసుకోవచ్చు. సో మనకు యాసంగి సీజన్ వచ్చినా సో ఇప్పటికీ రైతుల ఖాతాలో జమ కాని రైతు బంధు, అసలు రైతు బంధు వస్తుందా లేదా అని రైతులైతే ఎదురు చూస్తున్నారు. దానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనకు యాసంగి పెట్టుబడి సాయం రైతు బంధు పథకం నత్తనడకన సాగుతుంది. ఈ నెల 12 నుంచి మనకు కంప్లీట్గా సో ఖాతాలో పాత పద్ధతిలోనే కొత్త ప్రభుత్వం ఈ నిధులను జమ చేస్తుంది. గతంలో పంట పెట్టుబడి వెంటనే రైతుల ఖాతాలో జమ అయ్యేదంటూ కూడా చూసుకోవచ్చు. కానీ ఈ నెల మనకు 12వ తేదీ నుంచి ఆల్రెడీ రైతుల ఖాతాలో రైతు బంధు జమ చేస్తామని చెప్పిన ప్రభుత్వం ఇప్పటి వరకు జస్ట్ 10% మాత్రమే రైతుల ఖాతాలో రైతు బంధు డబ్బులు అయితే పడడం జరిగింది. ఇంకా చాలామందికి రైతు బంధు డబ్బులు అయితే రాలేవన్నమాట. సో దానిపైన రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు చాలామంది ఖాతాలో జమ చేయడంలో జాప్యం జరుగుతుంది. ఎకరంలోపు రైతులు జిల్లాలో మొత్తం 1,28,000 మంది ఉన్నారు. కానీ 95,802 మంది యొక్క అన్నదాతల ఖాతాలో సో కంప్లీట్గా సో 24.78 కోట్లు మాత్రమే జమ అయ్యాయంటూ చూసుకోవచ్చు. ఎకరం లోపు ఇంకా చాలామంది రైతుల ఖాతాలో నిధులు జమ కావాల్సి ఉంది. అనేక మంది పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. కంప్లీట్గా మనకు సో చాలామంది ఇంకా ఎకరం లోపు కానీ ఎకరం పైన ఉన్న వాళ్ళకు కానీ ఇప్పటి వరకు ఇంకా రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ కాలేదు. సో కొంతమందికి అక్కడక్కడ మాత్రమే డబ్బులు అయితే జమ అయ్యాయి. ఇంకా మనకు సంక్రాంతి లోపు సో సంక్రాంతి లోపు అయినా ఈ డబ్బులు ఖాతాలో జమ అవుతాయి లేదా అని గురించి సో రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. మరి ప్రభుత్వము దీనికి సంబంధించి వెంటనే చర్యలు తీసుకొని కంప్లీట్గా మనకు సో 10 ఎకరాల వరకు పరిమితి విధించారు కాబట్టి సో ఎకరానికి 5,000 చొప్పున మనకు పాత పద్ధతి ప్రకారమే సో ఆల్రెడీ రైతుల ఖాతాలో జమ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. మరి దీనికి సంబంధించి సో ఎలాంటి అప్డేట్స్ వచ్చినా సో మనకు కంప్లీట్గా మళ్ళీ దీనికి సంబంధించి సో ఎప్పటి నుంచి రైతు బంధు జమ చేస్తారు, దీనికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో మీకు ఎంతమందికి రైతు బంధు పడడం జరిగింది, సో మీ యొక్క ఊరు పేరు జిల్లా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఎవరెవరికి రైతు బంధు రాలేదో ఎవరెవరికి వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Okay friends, thanks for watching this video. జై హింద్.